రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. వరి పంట నాశించి నష్టపరిచే వాటిలలో ఎర్ర తెగులు అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుందండి. ఈ ఎర్ర తెగులు అనేది ఏ విధంగా వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, మనం ఎలా గుర్తుపట్టాలి, దీన్ని సమర్థవంతంగా నివారించాలంటే ఏ మందులు పిచికారీ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు సమర్థవంతంగా నివారించే చర్యలు అనేవి మనం చెప్పడం జరుగుతుంది. మొదటిసారి చూసే రైతులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ ఎర్ర తెగులు అనేది ఎందుకు వస్తుందంటే ఇది చాలా వరకు వాతావరణ మార్పు మీద ఆధారపడి ఉంటుందండి. వాతావరణ మార్పు, సూక్ష్మ పోషకాలు సరిగ్గా అందక కూడా మనకు ఎర్ర తెగులు అనేది వస్తుంది. ఇందులో జింక్ అనేది పొటాషియం, మెగ్నీషియం అనేది చాలా ప్రాముఖ్యత పోషిస్తుందండి. ఈ జింక్ లోపం, మెగ్నీషియం, పొటాషియం లోపం వలన ఇది ఎర్ర తెగులు అనేది రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఈ వాతావరణంలో మార్పు ఏంటిదంటే ఈ చలి అనేది అధికంగా ఉన్న, ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న, ఉష్ణోగ్రతల మార్పులు ఉన్నా కూడా ఈ ఎర్ర తెగులు అనేది మనకు వరి పంటను ఆశిస్తుందండి. వాతావరణంలో చలి ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మొక్కలు నేలలో ఉన్న పోషకాలను తీసుకోకపోవడం వలన తీసుకోలేకపోతాయి. అప్పుడు తీసుకోకపోవడం వలన ఏమవుతుంది, పోషకాలు అందక ఎర్ర తెగులు అనేది సోకడం అనేది జరుగుతుందండి. ఈ ఎర్ర తెగులు అనేది సౌడు నేలల్లో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎర్ర తెగులు అనేది అధిక వర్షాలు ఉండడం వలన, ఎడతెరగని జల్లుల వాతావరణం కానీ జల్లులతో కూడిన వర్షాలు పడేటప్పుడు కూడా ఎర్ర తెగులు ఆశిస్తుంది. ఈ వాతావరణంలో అధిక తేమ ఉండడం వలన కూడా ఎర్ర తెగులు ఆశిస్తుంది. ఎక్కువగా నీటిని పెట్టడం వలన, ఈ పొలంలో ఎక్కువగా నీటిని పెట్టడం వలన ఏమవుతుందంటే ఎర్ర తెగులు అనేది ఆశించడం జరుగుతుంది. యూరియా వాడకాలు ఎక్కువ, కొంతమంది యూరియా వాడకాలు ఎక్కువ వాడినప్పుడు కూడా ఎర్ర తెగులు అటాక్ అవుతుంది. పొలాన్ని ఆరగడతాం కదా, ఆరగట్టినప్పుడు ఎక్కువగా ఆరగట్టడం అంటే ఈ నేల అనేది నెర్రలు బారేటట్టు ఆరగట్టినప్పుడు కూడా ఈ వరిలో ఎర్ర తెగులు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. అందుకనే ఎంత ఆరగట్టాలనో అంత ఆరగడితే సరిపోతుంది. ఈ నత్రజని ఎరువులు అధికంగా వాడడం వల్ల కూడా మనకు ఎర్ర తెగులు అనేది సోకడం జరుగుతుంది. కానీ వచ్చిన ఎర్ర తెగులు పూర్తిగా నివారించలేం దాన్ని, కానీ దాని ఉధృతిని ఆపగలుగుతాం. మనం మంచి మందులు పిచికారీ చేసి దాన్ని ఆ ఉధృతిని ఆపగలుగుతాం. కానీ దాన్ని ఎర్ర తెగులుకి పూర్తి నివారణకు మందు అయితే లేదండి. నివారణ సరైన సమయంలో చేసుకొని నివారించడం తప్ప, దాని ఉధృతిని నివారించడం తప్ప వేరేది లేదు. దాని ఉధృతిని కొంచెం కంట్రోల్ చేయాలంటే మనం కూడా మనకు పిచికారి మందులు కాకుండా కూడా కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించడం చాలా ఉత్తమమైన పని. సాయంత్రం వేళల్లో నీటిని పెట్టాలి. మళ్ళా నీటిని పెట్టి వదిలేసి పొద్దుగాల ఏం చేయాలి, మళ్ళీ కొత్త నీటిని అందిస్తుండాలి.
నీటిని మార్చడం వల్ల కూడా కొంచెం ఈ ఎర్ర తెగులు అనేది మనం నివారించవచ్చు. తొలి దశలో దీన్ని గుర్తించినట్లయితే ఈ తెగులు సోకిన భాగాలు కనిపించినప్పుడు మనం పొలంలో వెంటనే వీటిని తొలగించే ప్రయత్నం చేయాలి, తీసేసి బయట పారేయాలి. దానివల్ల కూడా చేయొచ్చు. ఇదేమవుతుందంటే వేరే వాళ్ళ పక్కన ఉన్న పొలంలోకి వస్తే కూడా మనకు కూడా మన పొలాలకు కూడా సోకే అవకాశం ఉంటుంది. దాని ఉధృతిని చూసి కూడా మనం తెలుసుకోవాలి. మనం ఎంత తొలి దశలో మనం దీన్ని గుర్తించి చేసినప్పుడు అట్లయితేనే మనం దీన్ని నివారణ, దీని ఉధృతిని ఆపగలుగుతాం. మీరు వీడియోలో చూసినట్టుగా మనం వరి మొక్కల్ని అటు ఇటు కదిపినప్పుడు అందులో దోమను కూడా గమనించవచ్చు. కొంచెం సుడిదోమలాగా మనకు ఇందులో ఉంది. ఈ సుడిదోమ కూడా సంబంధించిన మందులు నివారణ ఏం చేయాలి, ఏ ఏ కాంబినేషన్ మందులు పిచికారీ చేసుకోవాలి, ఏ మంచి కంపెనీ మందులు వాడి దాన్ని నివారణ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా సుడిదోమ కావచ్చు, ఇది కావచ్చు చేసుకోవచ్చు. ఈ ఎర్ర తెగులు సోకినప్పుడు ఏమవుతుందంటే ఈ ఆకుల మన సైడ్ ఎమ్మటి మన ఒక వరి కంకికి సంబంధించిన సైడ్కి ఏమవుతుందంటే ఎర్రగా పచ్చగా అనేది మారుతుందండి. అది దాని లక్షణాలు మాత్రం అట్లా ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇవి అధికంగా పిలకలు పెట్టడం అనేది తగ్గుతుంది. పిలకలు పెట్టదు, మనకు సరైన ఎదుగుదల ఉండదు. వచ్చే మనం వరి ఈనము పైనప్పుడు ఈ వచ్చే కంకులు కూడా కొంచెం నాణ్యత తక్కువ నాణ్యతతోటి రావడం జరుగుతుంది. కాబట్టి మనం ఎంత తొందరగా మనం దాన్ని గుర్తించి అంత తొందరగా మనం దానికి నివారణ, దాన్ని ఉధృతిని ఆపగలిగితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఇఫ్కో వారిది అనికి అని ఉంటుందండి. ఇందులో కాంబినేషన్ వచ్చేసి ప్రొపాయింట్ 70% WP రూపంలో ఉంటుందండి, వెటబుల్ పౌడర్ రూపంలో. ఇది 0.5 గ్రామ్స్ 1 లీటర్ చొప్పున మనం కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఎర్ర తెగులు సమస్య ఉధృతిని మనము అక్కడ ఆపేసి దాన్ని ఎక్కువ స్ప్రెడ్ కాకుండా చేస్తుంది. ఎర్ర తెగులు సోకినప్పుడు ఆకుముడత అనేది ఆకు ముడుచుకోపోయేలాగా ఉంటుంది. కాబట్టి దీంతో అనికితో పాటు హమదా అనేది ఇఫ్కో వాడిది కలపడం జరిగిందండి. హమదాలో బైఫెన్థిరాను 10% EC రూపంలో ఉంటుంది, ఈ కాంబినేషన్ ఉంటుంది. ఈ బైఫెన్థిరాను 200 ml నుంచి 400 ml వరకు ఒక ఎకరానికి మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుముడతను కూడా మనం నివారించవచ్చు. ఈ మీరు వీడియోలో గమనించినట్లయితే వరి కంకుల్ని కదిలించినప్పుడు దోమలాగా మనం గమనించడం జరిగిందండి. అది సుడిదోమను గుర్తించడం జరిగింది. సుడిదోమ కోసం ఈ ఇఫ్కో వారిది సురుగా అని ఉంటుందండి. పైమెట్రోజైన్ 50% WDG రూపంలో ఉంటుంది.
ఈ పైమైట్రోజైన్ 50% ఉన్న కాంబినేషన్ కూడా మనం కలిపి పిచికారీ చేసుకోవడం జరిగింది. ఈ పైమైట్రోజైన్ అనేది 1.5 ml litre చొప్పున మనం కలిపి పిచికారీ చేసుకోవడం జరిగింది. ఈ మనకు ఇఫ్కో వారిదే సాగరిక గోల్డ్ అని ఉంటుందండి. ఇది గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. మంచిగా ఎదుగుదలకు ప్రతి దానికి మనకు పోషకాలకు సంబంధించిన అన్నిటికీ మనకు ఉంటుంది కాబట్టి లోపం వల్ల వస్తుంది ఎర్ర తెగులు వస్తుంది కాబట్టి దాన్ని నివారించడం జరుగుతుంది. ఈ సాగరిక గోల్డ్ అనేది 2.5 ml నుంచి 5 ml వరకు కలుపుకోవచ్చు అండి 1 లీటర్ వాటర్కి. ఇది కూడా కలపడం జరిగింది. ఈ దీంతో పాటు జింకును కూడా కలుపుకోవడం జరిగిందండి. ఇప్పుడు నేనేం చేసిందంటే ఒక 500 లీటర్లు ట్యాంక్ తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్ సాయంతో మనం పిచికారీ చేసుకుంటున్నామండి. 500 ml 500 లీటర్ల నీళ్లు తీసుకొని అందులో అనికి వేసుకోవడం జరిగింది, <clears throat> హమదా వేసుకోవడం జరిగింది, సురుగా వేసుకోవడం జరిగింది, సాగరిక గోల్డ్ కలపడం జరిగింది, జింకు కలపడం జరిగింది. ఎందుకు అనంటే అనికి అనేది మనకు ఎర్ర తెగులు నివారిస్తుంది, హమదా అనేది ఆకుముడతకు తెల్లదోమ ఉన్నా కూడా అది నివారిస్తుంది, సురుగా అనేది సుడిదోమకు నివారిస్తుంది, ఆ సాగరిక అనేది సూక్ష్మ పోషకాలు అందించి పెరుగుదల ప్రమోటర్గా పనిచేస్తుంది. జింకు వేసుకోవడం జరిగింది. జింకు లోపం వల్ల కూడా మనకు ఎర్ర తెగులు వస్తుంది కాబట్టి ఇట్లా తీసుకొని మనము వీడియోలో చూసినట్టు గమనించి మనం పిచికారీ చేయడం జరిగిందండి. మళ్ళీ ఒక 4 రోజులు 5 రోజుల తర్వాత మళ్ళీ మీకు మనం ఎంచుకున్న మందులు ఏ విధంగా పనిచేసినాయి, మనకు ఏ విధంగా మనకు ఎర్ర తెగులు అనేది మనం నివారించగలిగినాము, దాని ఉధృతిని ఆపినాము అనేది మనకు మీకు ఒక 4-5 రోజుల తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తానండి. చాలా బాగా పనిచేస్తుంది ఇఫ్కో కంపెనీ. అన్నీ ఇఫ్కో కంపెనీ వారి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా మనం పిచికారీ చేసుకొని అధిక దిగుబడి తెచ్చుకోవాలని కోరుకుంటున్నానండి. నమస్కారం అండి.